సలార్ టూ ఈ నెల ఇరవై ఐదు నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేశారు. ఒక పాటని, కొన్ని సీన్లను సలార్ వన్ టైంలోనే షూట్ చేశారు కాబట్టి ముప్పై రోజుల్లో డెబ్బై శాతం టాకీ పార్ట్, నలభై రోజుల్లో మిగతా పార్ట్ షూటింగ్ ని ప్లాన్ చేశాడు ప్రశాంత్ నీల్. కట్ చేస్తే ఈ నెలాఖరులో సలార్ టూ పట్టాలెక్కాల్సింది పోయి ఆ ప్రాజెక్ట్కి బ్రేకులు పడేలా ఉన్నాయి. బ్రేకులు పడేలా కాదు, బ్రేకులు పడ్డట్టే అని తెలుస్తోంది. కారణం ఎన్టీఆర్ నుంచి వచ్చిన కాల్. తను దేవర పార్ట్ వన్ తర్వాత వార్ టూ షూటింగ్తో బిజీ అయ్యాడు. ఇక పాటల షూటింగ్ వచ్చే నెలలో పూర్తి చేసి వార్ టూలో తన పాత్రను అక్టోబర్లోగా పూర్తి చేస్తాట. ఆ తర్వాత దేవర టూ అన్నారు, కానీ దానికి ఇంకా టైం పట్టేలా ఉంది. ఇక దీంతో ముందే కమిట్ అయినట్లుగా ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ని పట్టాలెక్కించాలని మ్యాన్ ఆఫ్ the masses నిర్ణయించుకున్నాడు. దీంతో అక్టోబర్ నుంచి ఎన్టీఆర్ సినిమాను మొదలుపెట్టేలా ప్రశాంత్ నీల్ ప్లానింగ్స్ మారిపోవాల్సి వచ్చింది. తారక్ అందుబాటులో ఉండడనే సలార్ టూ ప్లాన్ చేసుకున్నాడు ప్రశాంత్ నీల్. కానీ ఎన్టీఆర్ తన మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో తాను కమిట్మెంట్ని ఫుల్ఫిల్ చేసేందుకు సలార్ టూ షూటింగ్ని వాయిదా వేసి ముందు తారక్ మూవీని పట్టాలెక్కించబోతున్నట్ట.